Friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించినటువంటి ఫార్మసీ స్ట్రీమ్ అయినటువంటి B Pharmacy, Pharm D, Biotechnology, Biomedical Engineering, Pharmaceutical Engineering, Agriculture Engineering సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే మనకు జరుగుతుందో దీనికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే మనకు వచ్చిందనమాట. ఏంటి అంటే సో ప్రతి ఒక్కరికైతే I mean అందరికైతే సీట్ అలాట్మెంట్స్ అయితే రిలీజ్ చేశారు. సో కొందరికి సీట్ అనేది అలాట్ అవ్వలేదు, కొందరికి సీట్ అనేది అలాట్ అయినది. So that's okay. So ఎవరికైతే సీట్ అయితే అలాట్ అవ్వలేదో మీరైతే జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకు అని అంటే సో ఎవరికైతే సీట్ అనేది అలాట్ అవ్వలేదో అంటే మీకు సీట్ రాలేదో మీరు జాగ్రత్తగా ఉండాలి. సో ఎందుకంటే మనకి ఫైనల్ ఫేజ్ ఏదైతే మనకి సెకండ్ ఫేజ్ అని అనుకుంటామో సో ఆ యొక్క ఫైనల్ ఫేజ్కి వెబ్ ఆప్షన్స్ అనేవి ఎలా ఇవ్వాలి ఏంటి అనేది క్రూషియల్గా మీరైతే చూసుకుంటూ ఉండాలి. అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫేజ్ అంటే ఇప్పుడు ఎవరికైతే ఈ రోజు సీట్ అలాట్మెంట్స్ వచ్చేసినాయో వాళ్ళకి మీకు కనుక కాలేజ్ నచ్చలేదు అనుకోండి, సో మీకు లేదా కోర్స్ నచ్చలేదు, ఆ కాలేజ్ నచ్చలేదు, లేదా కోర్స్ నచ్చలేదు అనుకోండి, సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే సెకండ్ ఫేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఓకేనా, సెకండ్ ఫేజ్కి వెళ్తే అక్కడ మీకు ఏదైనా అంటే I mean మీరు అనుకున్న బ్రాంచ్లో కావచ్చు, అనుకున్నటువంటి కాలేజ్ అయినా కావచ్చు, అలా వస్తే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరైనా కానీ సో అలా మాత్రం చేయండి డెఫినెట్గా. లేదు అంటే ఇప్పుడు మాత్రం మీరు గ్రాడ్యుయేషన్ మొత్తం ఈ విధంగా చేసుకోవాలి, ఏదో అడ్జస్ట్ అవ్వాలి అంటే మాత్రం కుదరదు ఫ్రెండ్స్. సో ఈ యొక్క వీడియోలో మనం చూసుకున్నట్టయితే కనుక ఫైనల్ ఫేజ్ యొక్క నోటిఫికేషన్ మనకి ఇచ్చారు. సో ఆ యొక్క ఫైనల్ ఫేజ్ నోటిఫికేషన్కి ఇది వరకు ఉన్నటువంటి నోటిఫికేషన్కి ఏంటిది సో డిఫరెన్స్ అయితే మనం చూద్దాం అనమాట ఒకసారి, ఓకేనా. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఇప్పటివరకు కూడా ఇంకా ఎవరైతే మన మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ పెట్టేసుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. So let's begin our topic.
Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
ముఖ్యంగా
దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra College of Pharmaceutical Women's College. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది. And twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra Pharmaceutical Education and Research S C O N and S P R C అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఫైనల్ ఫేజ్కి సంబంధించిన డీటెయిల్స్ కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఫైనల్ ఫేజ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేయొచ్చు అంటే మీకు కనుక ఆ కాలేజ్ నచ్చకున్నా, ఆ కోర్స్ నచ్చకపోయినా, సో లేదంటే ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే సీట్స్ రాకపోయినా, సో మీరందరూ సెకండ్ ఫేజ్కి అయితే వెళ్ళొచ్చు అనమాట, ఓకేనా. ఫ్రెండ్స్, ఇటు మీరు ఇక్కడ ఇటువైపు చూస్తే కనుక లెఫ్ట్ సైడ్ ఉంది, ఇది రివైజ్డ్ షెడ్యూల్ అనమాట. మీరు చూసుకోవచ్చు రివైజ్డ్ ఫైనల్ ఫేజ్ యొక్క కౌన్సిలింగ్ షెడ్యూల్ అనేది ఉంది. సో ఈ యొక్క కౌన్స్ ఈ యొక్క కౌన్సిలింగ్లో ఎవరు పార్టిసిపేట్ చేయవచ్చు అంటే ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో వచ్చినటువంటి కాలేజ్ నచ్చకపోయినా, ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే సీట్స్ నచ్చకపోయినా కానీ సో మీరైతే ఇందులో అయితే పార్టిసిపేట్ చేయవచ్చు. ఇది వచ్చేసి ప్రీవియస్గా వచ్చినటువంటి షెడ్యూల్ అనమాట. అంటే ఇదివరకు రివైజ్డ్ కాకముందు వచ్చినటువంటి షెడ్యూల్ ఎప్పుడంటే ట్వంటీ ఫిఫ్త్ నుంచి online payments and registrations twenty six వరకు తీసుకుంటారు. ఆ తర్వాత వచ్చేసి ఆన్లైన్ వెరిఫికేషన్ చేస్తారు. ఆ తర్వాత వచ్చేసి వెబ్ ఆప్షన్స్ వచ్చేసి twenty sixth and twenty seventh రోజున ఇవ్వచ్చు. తర్వాత మనకి సీట్ అలాట్మెంట్స్ వచ్చేసి థర్టీ ఫస్ట్ రోజున వస్తాయి. థర్టీ ఫస్ట్ నుంచి నవంబర్ థర్డ్ వరకు అయితే మీరు REPORTING అయితే చేయొచ్చు. తర్వాత థర్టీ ఫస్ట్ ఆఫ్ అక్టోబర్ నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసి ఇది వరకు ఉన్నటువంటి షెడ్యూల్. సో ఇప్పుడు వచ్చేసి కొత్త షెడ్యూల్లో చూసే కనుక so payment and processing fee వచ్చేసి థర్టీ ఎయిత్ నుంచి అక్టోబర్ థర్టీ ఎయిత్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు అయితే చేసుకోవచ్చు. So verification of certificates H L Cs help line సెంటర్లో మనకి వెరిఫై వెరిఫికేషన్ అయితే చేస్తారు. That one thirty నుంచి థర్టీ ఫస్ట్ వరకు అయితే చేసుకోవచ్చు. ఆప్షన్ ఎంట్రీ అంటే వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఇవ్వచ్చు అంటే థర్టీ ఎయిత్ అండ్ థర్టీ ఎయిత్ నుంచి సో ఫస్ట్ ఆఫ్ నవంబర్ వరకు ఇవ్వచ్చు అనమాట. Thirty thirty first and first of November వరకు, ఓకేనా. సో చేంజ్ ఆఫ్ ఆప్షన్స్ అయితే మీరు చేంజ్ చేసుకోనికి సో సెకండ్ నవంబర్ వరకు అయితే టైం అయితే ఇచ్చారు. ప్రాసెసింగ్ యొక్క అలాట్మెంట్ వచ్చేసి థర్డ్ వరకు అయితే జరుగుతాయి. సీట్ అలాట్మెంట్స్ వచ్చేసి మనకి సో నవంబర్ థర్డ్ రోజున మనకి రిలీజ్ అవుతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్ రిపోర్టింగ్స్ వచ్చేసి ఫోర్త్ ఆఫ్ నవంబర్ నుంచి సిక్స్త్ ఆఫ్ నవంబర్ వరకు అయితే మీరు చేసుకోవచ్చు. క్లాస్ వచ్చేసి ఫోర్త్ ఆఫ్ నవంబర్ నుంచి అయితే మనకి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి అనమాట, ఎవరికైతే ఫైనల్ ఫేజ్ సీట్ వచ్చినాయో వాళ్ళకి, ఓకేనా. సో ఈ రకంగా ఉంది. సో కానీ ఓన్లీ మనకైతే షెడ్యూల్ అయితే ఇది మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది ఈ యొక్క దాంట్లో. సో వెబ్సైట్లో చూస్తే కనుక ఓన్లీ that to అలానే రిలీజ్ చేస్తారు. డీటెయిల్ నోటిఫికేషన్ కావాలంటే మీరు చూసుకోవచ్చు. సో బట్ మనమైతే ఇది ప్రిఫర్ చేస్తాం, లాస్ట్ టైం ఏదైతే మనకు వచ్చిందో అది. సో మీరు కనుక ఒకటి నేనైతే సజెస్ట్ చేయాలనుకుంటే ఒకటే ఫ్రెండ్స్, ఎవరికైతే ఇప్పుడు సీట్ అయితే అంటే అనుకున్న దాంట్లో రాలేదో మీరైతే వెబ్ మీరు REPORTING చేయాలనుకుంటే if in case ఒకటి ఏంటంటే మీకు బెనిఫిట్ రిపోర్టింగ్కి చెప్తున్నాను వినండి ప్రతి ఒక్కరికి. సో ఎవరైతే REPORTING చేద్దామని చెప్పేసి అంటే ఎవరు REPORTING చేయాలి అంటే మీకు కనుక ఫ్రెండ్స్, సో మీకు కాలేజీలో సీట్ వచ్చింది, మీ ర్యాంక్ ఎక్కువగా ఉంది, ఫైనల్ ఫేజ్లో సీట్స్ అనేవి తక్కువగా ఉంటాయి. సో ఇది అందరికీ తెలుసు, ఓకేనా, క్లారిటీ వినండి. ఫైనల్ ఫేజ్లో సీట్స్ అనేవి తక్కువగా ఉంటాయి. సో మీరు ఇప్పుడు REPORTING ఇప్పుడు వచ్చినటువంటి కాలేజీలో వచ్చినటువంటి బ్రాంచ్లో REPORTING చేసేసి అంటే కాలేజీకి వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేసుకొని సో వస్తే మీరు సెకండ్ ఫేజ్కి అంటే ఫైనల్ ఫేజ్కి వెళ్తారు కదా, ఆ యొక్క ఫైనల్ ఫేజ్కి వెళ్తే అంటే if in case college నచ్చినా నచ్చకపోయినా మీరు REPORTING చేశారు, మళ్ళీ సెకండ్ ఫేజ్ అంటే ఫైనల్ ఫేజ్కి వెళ్ళారు. సో ఫైనల్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు, బట్ సీట్ అనేది రాలేదు. అప్పుడు మీరు మీకు ఏమవుతుందంటే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో REPORTING చేశారు కాబట్టి సో మీకు మీ సీట్ అలానే ఉంటుంది. ఫస్ట్ ఫేజ్లో వచ్చినటువంటి సీట్, కొత్త సీట్ అనేది రాలేదు కాబట్టి ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అలానే ఉంటుంది. లేదు సో ఇలా జరిగింది, అప్పుడు మీరు ఏం చేస్తారు, ఫస్ట్ ఫేజ్ ఉన్న దాంట్లోకి వెళ్ళిపోతారు. లేదు అన్న అలా కాదు, ఒకటి ఏంటి అంటే సో నార్మల్గా ప్రతి ఒక్కరు చెప్తున్నాను వినండి. సో ఏంటి అంటే ఇప్పుడు మీకు వచ్చేసి ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది కానీ REPORTING చేయలేదు, మీరు REPORTING అనేది చేయలేదు. సో సెకండ్ ఫేజ్లో నేను పెట్టుకుంటా అని చెప్పేసి వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు. సెకండ్ ఫేజ్లో సీట్స్ అనేవి లేవు, మీకైతే సీట్ అనేది అలాట్ అవ్వలేదు. అప్పుడు మళ్ళీ మీరు కనుక ఫస్ట్ ఫేజ్కి వచ్చి నాకు ఆ యొక్క సీట్ కావాలి, ఫస్ట్ ఫేజ్లో సీ వచ్చినటువంటి సీట్ అంటే వాళ్ళు ఇవ్వరు. సో మళ్ళీ మనం సేఫ్ సైడ్ ఉండాలి అంటే డెఫినెట్గా మీరు REPORTING అయితే చేయాలి, ఓకేనా. లేదు అది మీ ఇష్టం, that one. So ఒకటి ఏంటి అంటే మళ్ళీ చెప్తున్నాను వినండి, ఒక ఆప్షన్ ఏంటి అంటే సో ఫస్ట్ ఫేజ్లో మీరు మీరు REPORTING చేశారు, సెకండ్ ఫేజ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు. సో సెకండ్ ఫేజ్లో సీట్ అనేది అలర్ట్ అయింది. ఫస్ట్ ఫేజ్లో ఆల్రెడీ రిపోర్ట్ చేశారు కాబట్టి సెకండ్ ఫేజ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు కాబట్టి సీట్ అనేది అలర్ట్ అయింది. ఇప్పుడు మీకు సీట్ అనేది అలర్ట్ అవుతుంది సెకండ్ ఫేజ్లో. ఫస్ట్ ఫేజ్లో REPORTING చేసిన College ఏదైతే ఉందో అది క్యాన్సిల్ అయిపోతుంది. సో మీకు కొత్త College కనుక సెకండ్ ఫేజ్లో అలర్ట్ అయింది అంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. ఇది రూల్, ఇప్పటి నుంచో ఉన్నటువంటి రూల్ అనమాట. ఓకేనా? సో ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ బ్యాక్వర్డ్ చేసేసి ఒకసారి మళ్ళీ చూసుకోండి. ఓకేనా? రివైజ్ చేసి. సో అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకుని కనుక మనకి లింక్ అయితే యాక్టివేట్ చేశారు, దాంట్లో చూసుకోవచ్చు మీరైతే ఇప్పుడు చూసుకో. సో ఈ రకంగా వచ్చేసి ఇక్కడ మీ యొక్క డౌన్లోడ్ ఆఫ్ అలాట్మెంట్ ఆర్డర్ అనే దానిపై క్లిక్ చేసి మీ యొక్క hall ticket number and date of birth enter చేసేసి అందులోకి అయితే వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత సో మీ యొక్క I mean O T P అడుగుతుంది, ఓటీపీ ఎంటర్ చేసేసిన తర్వాత మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చెప్తున్నాను, అలాట్మెంట్ ఆర్డర్ అనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఒకసారి అయితే చూసుకోండి ఈ విధంగా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇది యాక్చువల్గా ఇంజనీరింగ్ సంబంధించింది, బట్ సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు ఏ కాలేజ్లో సీట్ అనేది అలాట్ అయింది ఏంటి అని చెప్పేసి క్లియర్ కట్గా వస్తుంది, ఏ బ్రాంచ్లో అని చెప్పేసి. సో ఇక్కడ zero tuition fees to be paid by the candidate at the time of admission zero వచ్చింది అంటే మీరు ఫీజు రీయింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అవుతారు. లేదు అనుకుంటే ఇక్కడ మీకు ఈ విధంగా కూడా వస్తుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా వచ్చి ఇక్కడ మీరు ఫీజు రీయింబర్స్మెంట్కి ఎస్ అని పడిందా లేదా అనేది చూసుకోండి ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? దాని తర్వాత మళ్ళీ మనమైతే అలాట్మెంట్ ఆర్డర్లో ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ గురించి మళ్ళీ మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? ఇప్పటివరకు అయితే ఇది సరిపోతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ పాస్ చేసుకోండి. ఓకేనా? సో ఎవరికైతే ఇంకా I mean మీకు కాలేజ్లో I mean seat వచ్చిందా లేదా అని మేము తెలుసుకోవాలనుకుంటే, సీట్ రాలేదు అని చెప్పేసి ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో please comment down below. And ఎవరికైతే సీట్ వచ్చిందో ప్లీజ్ కామెంట్ డౌన్ బిలో. ఓకేనా? So that will help to others అనమాట. సో మిగతా వాళ్ళకైతే హెల్ప్ అవుతే అవుతుంది. ప్లీజ్ కామెంట్ డౌన్ బిలో. ఓకేనా? Thank you thank for thank you for watching.